తమిళం నుంచి తెలుగులోకి డబ్బింగ్ సినిమాలు చెప్పుకోదగ్గ సంఖ్యలో వస్తున్న రోజుల్లో విడుదలైన ఒక సరదా డబ్బింగ్ జానపద చిత్రం అంతా ఇంతే 1955 ఆగస్టు 12న విడుదలయ్యింది. ఇది అంతకు సంవత్సరం ముందు 1954 ఆగస్టు 26న విడుదలైన తమిళ చిత్రం తూక్కు తూక్కీకి తెలుగు డబ్బింగ్. ఉడుమలై నారాయణ కవి అదే పేరుతో రాసిన రంగస్థల నాటకానికి వెండితెర అనువాదం ఈ చిత్రం. నిర్మాత ఎం రాధాకృష్ణన్, దర్శకుడు ఛాయాగ్రాహకుడు కూడా ఆర్ఎం కృష్ణస్వామి. తెలుగు డబ్బింగ్ నిర్వహణ జీవీఆర్ శేషగిరిరావు. తెలుగులో మాటలు పాటలు రాసింది ఆచార్య ఆత్రేయ. సంగీతం జి రామనాథన్. ఆనాటి జానపద చిత్రాలకు చాలా భిన్నంగా సాగుతుంది ఈ చిత్రకథ. అనగనగా సుందరపురి అనే సామ్రాజ్యపు రాజుకి ముగ్గురు కొడుకులు ఉంటారు. చిత్రాంగదుడు, సుందరాంగదుడు, విచిత్రాంగదుడు. వీళ్లల్లో మన కథకి హీరో సుందరాంగదుడు. మహారాజు తన రాజ్యంలో పేరుకున్న సమస్యలు తీర్చడానికి పరదేశాలకు వెళ్లి ఏదో ఒకటి చేసి ధనసేకరణ చేసుకురమ్మని ముగ్గురు కొడుకుల్ని పంపిస్తాడు. ముగ్గురు ప్రయాణమవుతారు. సుందరాంగదుడికి ఒక గురుపీఠం ఎదురవుతుంది మధ్యలో. అక్కడ 5 వాక్యాల గురించిన సంవాదన జరుగుతూ ఉంటుంది. అవేమిటంటే, తీసుకొస్తే తండ్రి, తీసుకొచ్చినా రాకున్నా తల్లి, సారెతెస్తే సహోదరి, గొంతుక్కోయును పత్ని, ఉసురిచ్చును దోస్తు. ఈ 5 వాక్యాలు అర్థంలేనివి అని వాదిస్తాడు సుందరాంగదుడు. అక్కడి ఆచార్యులు సుందరాంగదుడి వాదనను ఖండిస్తారు. ఈ వాక్యాలు తప్పు అని నిరూపిస్తానని వెనక్కి సొంత రాజ్యానికి తిరిగొస్తాడు సుందరాంగదుడు. ధనం తీసుకురాకుండా వెనక్కి వచ్చినందుకు మహారాజు ఆగ్రహించి కొడుకుని రాజ్య బహిష్కరణ చేస్తాడు. అంటే తీసుకొస్తే తండ్రి అన్న వాక్యం నిజమయ్యింది. ఈ విషయం తెలిసిన తల్లి కొడుకుని దగ్గరకు తీసుకుని బాధపడుతుంది. అంటే తీసుకురాకున్నా తల్లి అన్న వాక్యం నిజమయ్యింది. ఇట్లా సినిమా అంతా సుందరాంగదుడికి ఎదురయ్యే చిత్ర విచిత్ర అనుభవాలతో ఆ 5 వాక్యాలు నిజమే అని నిరూపణ అవుతాయి. ఈ చిత్రంలో సుందరాంగదుడిగా శివాజీ గణేశన్, ఆయన భార్యగా లలిత, ఆయన చెల్లెలు రాజకుమారిగా పద్మిని, మంత్రికుమారిగా రాగిణి, మహారాజుగా ఆర్ బాలసుబ్రహ్మణ్యం నటించారు. ఈ చిత్రం తమిళంలో ఘన విజయం సాధించింది. తెలుగులో నష్టాలు రాని డబ్బింగ్ చిత్రమయ్యింది. ఈ సినిమా తమిళ వర్షన్ యూట్యూబ్లో లభ్యమవుతోంది.